అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో నేను చూపించే శారీస్ కోటా శారీస్ అండి. జైపూర్ కోటా శారీస్, మిక్స్ కోటా అండి. అవి పిచ్చివాయి డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చిన్న జరీ బార్డర్ ఉంది, మంచి కాంబినేషన్స్ అండి. చూడండి, మిక్స్ కోటా అండి. ఇది bottle green pink colour combination. Blouse కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంది. మనం కూడా మన శారీస్ కూడా ఈ బ్లాక్ ప్రింట్ శారీస్ కూడా ఈ కాంబినేషన్స్ ఇస్తూ ఉంటాను కదా. ఇవి మన యూనిట్లో రెడీ అయిన శారీస్ కాదండి, ఇవి బయట శారీస్, నో మెయింటెనెన్స్ శారీస్ అనమాట ఇవి. కానీ అలా ఏమీ ఉండవు, మంచి లుక్ ఉంటాయండి. మెయింటెనెన్స్ చేయలేని వాళ్ళు అడుగుతూ ఉంటారు కాబట్టి నేను ఇవి పెడుతూ ఉంటాను. మిల్ ప్రింట్స్ అండి ఇవి, స్క్రీన్ కాదు, బ్లాక్ కాదు, పిచ్వాయి డిజైన్ అండి. ఈ పిచ్వాయి డిజైను అన్ని శారీస్ మీద సేమ్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మారుతాయి అన్నమాట. ఇది పళ్ళు, నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి బ్రిక్ షేడ్ అండి. డిజైన్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది అన్నిటికీ. ఇదిగోండి బ్లౌజ్ ఇది. కాంబినేషన్స్ అయితే మట్టుకు చాలా బాగున్నాయి. ఇది జరీ బార్డర్ అండి. శారీకి ఎంత జరీ వచ్చిందో బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. పిచ్వాయి డిజైన్, పళ్ళు కూడా సేమ్ వస్తుంది అనమాట అన్నిటికీ. మీకు కాంబినేషన్స్ కోసం ఓపెన్ చేసి చూపించడమే కానీ అన్నీ సేమ్ కాం సేమ్ డిజైన్స్ అండి. ఈ కాంబినేషన్ చూడండి, డార్క్ మెంతి కలరు. ఈ షేడ్ అయితే మటుకు రెడ్ మిక్స్ ఉందండి కొంచెం బ్రిక్లో. కాంబినేషన్ అయితే ఇట్లా ఉంది. మీకు ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం ఉండదు, గంజి పెట్టుకోవడం, ఐరన్కి కూడా అవసరం లేదండి. లెంత్ కూడా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంది. కానీ మన శారీస్ లాగా ఫైవ్ ఎయిటీ ఉండవు, ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాయి. అందరికీ సరిపోతాయండి. కాంబినేషన్ ఇదిగోండి ఇలా ఉంది. దీనిలో ఇంకో కాంబినేషన్ ఉంది, చూపిస్తాను. ఈ కాంబినేషన్ చూడండి, డార్క్ చాక్లెట్ బ్రౌన్ మీద డిజైన్ అనమాట, పిచ్వాయి డిజైన్. ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజు. ప్రతి బ్లౌజ్కి ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి, ఆరెంజ్ కలర్ సెల్ఫ్ కలర్తోని. వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చి డిజైన్ ప్రతి శారీకి ఒకటే సేమ్ డిజైన్ అండి. ఇది పళ్ళు, ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుందండి శారీ. లెంత్ వచ్చి హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుందండి. మన శారీ లాగానే ఉంది, కోటా శారీస్ ఉంటాయి కదా అంతే ఉందండి. హండ్రెడ్ కౌంటు కోటా శారీస్ లాగా. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మంచి పేస్టల్ కలర్స్తోని డిజైన్ వచ్చిందండి దీనిపైన.
ఇది పళ్ళు. పళ్ళు కూడా అన్నీ సేమ్ అన్నమాట అన్ని శారీస్కి. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. ఈ శారీ బ్లాక్ రస్ట్ కలర్ కాంబినేషన్ అండి. అన్ని శారీస్ లాగానే డిజైన్, కానీ బాడీ కలర్ వచ్చి బ్లాక్ అనమాట. బ్లాక్ పైన ఈ పిచ్వై క్రీమ్ కలర్ కదా, చాలా బాగుంది. అన్ని డార్క్ కలర్ శారీస్ అండి. ఇంకొక డిజైన్ చూపిస్తాను, ఇంకొక శారీ చూపిస్తాను. ఈ combination peacock blue pink colour combination, గులాబీ కలర్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్. ఇది కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. Dark pink colour. Pichwai art కూడా చాలా బాగుందండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ జరీ బోర్డర్ ఉంది. మెయింటెనెన్స్ ఏమీ ఉండదండి. వాషబుల్లే, వాష్ చేసుకోవచ్చు. రోలింగ్ కూడా ఏం అవసరం లేదు, స్టార్చ్ కూడా అవసరం లేదు. చాలా రీజనబుల్ ప్రైస్లోని టెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే త్రిబుల్ ఎయిట్ నెంబర్ ఉంది కదండి, దానికి ఆర్డర్ చేసుకోండి. Thank you అండి.